హాయ్, నేను మీ సప్తగిరి. బకాసుర రెస్టారెంట్ మూవీ నిన్న చూశానండి. సెకండ్ హాఫ్ నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా సీన్లు ప్రేమ కథా చిత్రంలాగా మిమ్మల్ని అందరినీ ఆ, కడుపుబ్బా నవ్విస్తాయి. రీసెంట్ టైంలో మంచి stress buster Bakasura restaurant and మా తమ్ముడు ప్రవీణ్ లీడ్ రోల్ చేశాడు. కంగ్రాచులేషన్స్ ప్రవీణ్, లీడ్ రోల్ కూడా మంచి విజయాన్ని అందుకున్నావు. ఇలాంటి మరెన్నో మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సప్తగిరి. Bakasura restaurant hilarious. Hi, నేను మీ సప్తగిరి. బకాసుర రెస్టారెంట్ మూవీ నిన్న చూశానండి. సెకండ్ హాఫ్ నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా సీన్లు ప్రేమ కథా చిత్రంలాగా మిమ్మల్ని అందరినీ ఆ, కడుపుబ్బా నవ్విస్తాయి. రీసెంట్ టైంలో మంచి stress buster Bakasura restaurant and మా తమ్ముడు ప్రవీణ్ లీడ్ రోల్ చేశాడు. కంగ్రాచులేషన్స్ ప్రవీణ్, లీడ్ రోల్ కూడా మంచి విజయాన్ని అందుకున్నావు. ఇలాంటి మరెన్నో మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సప్తగిరి. Bakasura restaurant hilarious. Hi, నేను మీ సప్తగిరి. బకాసుర రెస్టారెంట్ మూవీ నిన్న చూశానండి. సెకండ్ హాఫ్ నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా సీన్లు ప్రేమ కథా చిత్రంలాగా మిమ్మల్ని అందరినీ ఆ, కడుపుబ్బా నవ్విస్తాయి. రీసెంట్ టైంలో మంచి stress buster Bakasura restaurant and మా తమ్ముడు ప్రవీణ్ లీడ్ రోల్ చేశాడు. కంగ్రాచులేషన్స్ ప్రవీణ్, లీడ్ రోల్ కూడా మంచి విజయాన్ని అందుకున్నావు. ఇలాంటి మరెన్నో మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సప్తగిరి. Bakasura restaurant hilarious.